ఎస్ఎస్ఎల్ నాయకులు అత్యవసర సమావేశంలో మీడియాతో మాట్లాడుతూ మామిడికుదురు మండలం నగరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జాలం సుబ్బారావు ఆధ్వర్యంలో ఎన్నో ఏళ్లుగా పార్టీకి కష్టపడి పనిచేస్తున్న సీనియర్ నాయకులు ఉండగా స్థానికుడు కాకపోయినా సరిపెల్ల రాజేష్ కి టికెట్ కేటాయించడంపై పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి వ్యతిరేకిస్తూ స్థానికులకి అవకాశం కల్పించాలని అధిష్టానానికి విన్నపించుకున్నారు. ఈ కార్యక్రమంలో పి గన్నవరం నియోజకవర్గ ఎస్సీ నాయకులు మానేపల్లి ఎక్స్ సర్పంచ్ గోగి రమేష్, పెదపూడి శ్రీనివాసరావు, నక్క వీరవెంకట సత్యనారాయణ, పెదపూడి రాము, ఉండ్రాజు వరకు ప్రభుదాస్, మేకా వసంతరావు, నగరం సర్పంచ్ జాలెం రమణకుమారి, మామిడికుదురు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
పి గన్నవరం నియోజకవర్గం నగరం గ్రామంలో జాలి సుబ్బారావు ఇంటి వద్ద ఏర్పాటు చేసినటువంటి ఎస్సీఎస్ఎల్ సమావేశానికి విచ్చేసినటువంటి నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాన్ని తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల పంతొమ్మిదిలో స్టాలిన్ బాబు గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ ఇచ్చిన స్టాలిన్ బాబు గారు ఓడిపోయిన వెంటనే పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుండి కూడా స్థానిక నాయకులందరూ కూడా కష్టపడి పార్టీని బలోపేతం చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అలాగే మేము రెండు వేల పంతొమ్మిది నుండి కూడా స్థానిక నాయకులకి ఇక ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని కోరుతూ అధిష్టానాన్ని కోరుతూ ఉన్నాం. పలుమార్లు కూడా ఎన్నోసార్లు అధిష్టానాన్ని తెలియజేయడం జరిగింది. కానీ అధిష్టానం అయితే సరిపల్లి రాజేష్ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేసింది. దాన్ని బట్టి ఉన్నటువంటి ఈ యొక్క పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కాబట్టి అధిష్టానం వెంటనే పునరాలోచన చేసి స్థానికులు ఉన్న ఎవరికిచ్చినా కూడా ఈ యొక్క టికెట్ని ఇక పి గన్నవరం నియోజకవర్గాన్ని అధికమైన మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి బహుమతికి ఇస్తామని, అలాగే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యే వరకు కూడా మనందరం నిరంతరం కార్యకర్తలందరూ కలిసిమెలిసి పనిచేసి మన తెలుగుదేశం పార్టీకి విజయాన్ని కృషి చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్.
ఎలా చేసుకోవాలి మనకి ఈ రోజు నాలుగు కోట్ల పథకాలు ఎంతో కష్టపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మనమందరం కూడా ఎంతో కష్టపడ్డాము. కష్టప లేడీస్ కూడా ఎప్పుడు ఎవరు బయటకు రాలేదు. మేము కోరుకోము, బయటకు వచ్చి ఎంతో కష్ట కృషి చేశారు ఆయన వచ్చే వరకు కూడా. ఇప్పుడు కూడా మేము ఆయన మంచిగా పనిచేసి ఒక గుర్తింపు ఉన్న నాయకుడికి మీరు ఇవ్వాలని, టికెట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా మేము శిరస్సు గురించి మేము బాధపడుతున్నాం. ఎందుకంటే మేము ఎంతో ఎంతో కష్టపడ్డాం పార్టీ కోసం. పగలనక రాత్రనక ఎండనక వాననక చాలా కష్టపడ్డాం. బయటికి రాని వాళ్ళం కూడా మేము బయటకు వచ్చి అందరము కష్టపడి, చిన్న పిల్లలు ఎక్కడో చదువుకుంటున్న వాళ్ళు కూడా సెలవులు పెట్టుకుని రోడ్డు మీద ధర్నాలు చేస్తుంటే అక్కడ ఏమన్నా వచ్చాను గుర్తేస్తాయేమో అని మేము ధర్నా చేస్తూ పిల్లల్ని కాపాడుకునేవాళ్ళం. అలాంటి పరిస్థితి ఈ రోజుని ఎవరో తెలియని ఒక వ్యక్తికి ఇచ్చారు. ఆ వ్యక్తి ఎటువంటి వాడో కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించలేక చంద్రబాబు నాయుడు గారు ఇది మీరు ప్రతి అతనికి అతని గురించి మీరు ప్రతి ఆడోళ్ళకి ఆడోళ్ళు మేము క్రమశిక్షణ పార్టీ అంటాం, క్రమశిక్షణ పార్టీ చేసాము, మేము ఇప్పటికీ చేస్తాము, మీకు మీరు చెప్పింది చేస్తాము. అతన్ని తప్పించండి, అతన్ని తప్పించిన రోజుని మిమ్మల్ని మేము అసెంబ్లీలో కూర్చోబెడతాము. అసెంబ్లీలో కూర్చోబెట్టి మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తాము. ఆయన కోసం మేము పోరాడతాము. ఎందుకంటే ఆ రోజుని మీ భార్య గారిని ఆ రోజున అలాగా అవమానపరిచినప్పుడు మేమంతా ఏడ్చాము. మీరు జైల్లో ఉన్నప్పుడు మేము టీవీ ముందు కూర్చుని ఏడ్చాము మీ గురించి. మీరు బయటకు వచ్చే వరకు పోరాడాము. ఈ రోజు నీ కష్టపడ్డ నాయకుడిని ఎవరిని కూడా గుర్తించలేదు. ఈ విషయంలో అయితే మేమందరం కూడా చాలా బాధపడుతున్నాము, ఇప్పటికీ బాధపడుతున్నాము. ఆ తర్వాత మీరు ఏం ఆలోచించుకుని ఏం నిర్ణయం తీసుకుంటారో అది మీ చేతుల్లోనే ఉంది. మీరు నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి.